ఈ న్యూస్ సమర్పిస్తున్నవారు RS sound. మా వద్ద శుభకార్యాలకు sound box, lighting, decoration, సెర్పీ lights, జూమర్స్ లాంటి అన్ని మా వద్ద లభించును. మాకు సంప్రదించాల్సిన నంబర్ 9160921990, Patel Nagar, Amberpet, Hyderabad.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. కవాడిగూడ రంగా నగర్ కు చెందిన ఎల్లేష్ గురు స్వామి 18వ పడి ఆధ్వర్యంలో గురువారం శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజ కన్నుల పండువగా జరిగింది. వేదాంత రాజ సింహాచార్యులు చేతుల మీదుగా జరిగిన ఈ పడిపూజ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు. శ్రీ ధర్మశాస్త్ర భజన మండలి తేలుకుంట వెంకటనారాయణ రాజు గురుస్వామి బృందం ఆధ్వర్యంలో ఆలపించిన అయ్యప్ప గీతాలు భక్తులను అలరించాయి. ఈ కార్యక్రమంలో నల్లకుంట కార్పొరేటర్ అమృత, BRS నాయకుడు దూసరి శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర BJP నాయకుడు కన్నె రమేష్ యాదవ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఇక్కడ అయ్యప్ప అయ్యో ఇక్కడ. Okay, thank you.
జ్యోతి రూపమందు నీ దర్శన భాగ్యము మానవ కోటికెల్లా అది ఎంతో పుణ్యము. మానవ కోటికెల్లా అది ఎంతో పుణ్యము. అయ్యప్ప, అయ్యప్ప, అయ్యప్ప. పిండ బ్రహ్మాండము నిండి ఉన్న దేవుడా, దండాలను ఎడబాపే దండైన దేవుడా, జగమంతా పాలించే ఓ జగదోద్ధారక, నిన్ను కొలిచే భక్తులను కరుణించు మరువక. కొండ అయ్యప్ప, ఐదు కొండల అయ్యప్ప, బంగారు కొండల అయ్యప్ప, అయ్యా శరణాలయ్య శబరికొండ అయ్యప్ప, ఐదు కొండల అయ్యప్ప, బంగారు కొండల అయ్యప్ప,
కొంచెం.
పట్టెడన్నము దొరకక నేను కష్టపడుతుంటే, మణికంఠుడు నాకు కనిపించి స్వామి మలవేయమని మంచి సలహా.
స్వామి అయ్య శరణమంటూ అయ్యప్ప, స్వామి అయ్య శరణమంటూ అయ్యప్ప, మనసారాని పాడుకుంటా, మనసారాని పాడుకుంటా, మనసారాని పాడుకుంటా, మనసారాని పాడుకుంటా. కన్నెమూల గణపయ్య ముందుగా దర్శించుకుంటా. కొండల్లోన అయ్యప్ప, అడవి అరణ్యములోన, అడవి అరణ్యములోన, అడవి అరణ్యములోన.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. నేను 2019 నుంచి మాలేస్తున్నాను. ప్రతి సంవత్సరం వేసుకుంటూనే ఉంటాను. కొన్ని సంవత్సరాలు కొన్ని గ్యాప్ వచ్చినందుకు నేను పడి పూజ ఈ సంవత్సరం చేస్తున్నాను. ప్రతి సంవత్సరం చేస్తాను పూజ. ఈ సంవత్సరం జర నా 18వ సంవత్సరము, అందుకే నేను ఇదా పూజ నిర్మిస్తున్నాను. వచ్చిన భక్తులకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఇంకోటి ఏంటంటే మా ఎల్లేష్ గురుస్వామి గారు 1997లో మాల ధరించి, కన్యాస్వామిగా ధరించి ఈరోజు 18 సంవత్సరాలు సంపూర్ణంగా ఈ దీక్షను 41 రోజుల దీక్షను ఎవ్రీ సంవత్సరం 41 రోజు మన దీక్షతో ఉంటూ ఈరోజు 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు అన్నగారికి సంతోషంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే భగవంతుడు అయ్యప్ప స్వామిని ఎవరమైనా నమ్మితే తప్పకుండా ఆ భగవంతుడు ఎప్పటికీ ఆయన ఆశీర్వాదం ఎప్పటికీ మనకి ఇస్తుంటాడు. అదేవిధంగా మనం కూడా ప్రతి ఒక్కరం కూడా అయ్యప్ప దీక్ష వేసుకున్న స్వాములు కూడా ప్రతి ఒక్కరం ఆ దీక్ష కంపల్సరీ ఏదైతే దీక్ష తీసుకుంటామో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరం కూడా ఆ భగవంతుడు ఎట్లయితే మనము మాల వేసుకుని మనం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఉంటామో వాళ్ళందరికీ మంచి జరుగుతుందని కూడా నాకు, ఎందుకంటే నాకు బాగా నమ్మకము ఆ అయ్యప్ప స్వామి అంటే. ఎందుకంటే నేను కూడా ఈరోజు 17వ సంవత్సరం నేను పూర్తి చేసుకోవడం జరుగుతుంది ఈ సంవత్సరం. ఎందుకంటే ఆ భగవంతుడు నేను ఫస్ట్ మాల వేసుకున్నప్పుడు నా పొజిషన్ వేరు, ఇప్పుడున్న పొజిషన్ వేరు. అంటే ప్రతి సంవత్సరం నేను అంచెలంచెలుగా అయ్యప్ప స్వామి దీక్ష చేసుకుంటాను కాబట్టి మంచి జరుగుతుంది. మీరు కూడా ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తులు ఏదైతే మేము ఎప్పుడైతే దీక్షలో ఉంటామో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప మాలలు ధరించి అయ్యప్ప దీక్షను ఎప్పుడు మనం ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ముఖ్యంగా మా ఎల్లేష్ అన్న గారికి 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న దీక్ష పూర్తి చేసుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. పీటీ ఎస్ఎంహెచ్ మరియు 95 న్యూస్ స్వాములకు, విలేకరులకు, టీవీ ఛానల్స్ యాజమాన్యకు, మరి ఈ ఛానల్ ప్రేక్షకులకు స్వామి శరణం, అయ్యప్ప శరణం. ప్రతి ఏటా మరి ఎలాగైతే శబరిమల యాత్ర చేస్తారో అయ్యప్ప స్వాములు, మరి ఈ యొక్క కార్తీక మాసంలో 41 రోజులు దీక్ష చేసి ఆ తర్వాత మరి ఇరుముడి కట్టుకొని మరి శబరిమలకు బయలుదేరుతారు. ఆ దీక్షా కాలంలో ఎటువంటి స్వాములైనా కానీ కూడా, పేద స్వాములు కానీ, గొప్ప స్వాములు కానీ, ఏ స్వాములైనా కానీ కూడా ఒక అయ్యప్ప స్వామి పడి పూజ ఇంట్లో ఉన్నంత, తన స్తోమత ఉన్నంత చేసుకొని మరి స్వాములకు భిక్ష పెట్టడం జరుగుతుంది. అదే భాగంలో మనము రంగనగర్లో మరి ప్రతి ఏటా ఈసారి 18వ మహాపడి పూజ కార్యక్రమం మన ఎల్లేష్ గురుస్వామి వారి 18వ మహాపడి, మరియు ఆ స్వామి మరి అయ్యప్ప స్వామి మహాపడి పూజ కార్యక్రమంలో అయ్యప్పలను పిలిచి మరి ఈ యొక్క ఘనంగా అయ్యప్ప మహాపడి పూజ చేసి మరియు భజన గీతాల ద్వారా మరి అయ్యప్పని అందరినీ కొలిచే విధంగా, మరి తెలియని వాళ్ళకు కూడా అయ్యప్ప గురించి మరి ఈ యొక్క పడి పూజల ద్వారా, మళ్ళీ ఈ యొక్క భజన కార్యక్రమాల ద్వారా మరి అందరికీ తెలిసేటట్టు చేసి మరి ముందు ముందుకు ఇంకా కూడా అయ్యప్పలు మన మాల ధరించేలాగా ఈ యొక్క భజన గీతాలు ఆలపించిన మన ఎల్లేష్ గురుస్వామి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి ఇలాగనే ప్రతి ఒక్క అయ్యప్ప కూడా మరి ముందుకొచ్చి ఈ యొక్క పూజలు భజనలు మరి చేసినట్టయితే మన హిందూ సమాజం మరి ఎక్కడికి వెళ్తుంది. మన హిందూ సమాజం బతుకుంటే మన అందరం బతుకుంటాం. ఈ యొక్క మాల వేసిన వాళ్ళ వల్ల మరి ఎందరో అయ్యప్ప స్వాములు మరి కొత్త కొత్త వాళ్ళు కూడా ఏడాది కూడా మరి తయారయ్యి ఇటువంటి పడి పూజల కార్యక్రమంలో ఎంతో మంది అయ్యప్పలు పరిశోంపులవుతున్నారు. మరి వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఆశీర్వాదం తీసుకొని ఎల్లేష్ స్వామి గారు మరియు ఈ యొక్క మహాపడిపూజ కార్యక్రమం చేపట్టారు. ఆయనకు దేవుడు ఆయుర ఆరోగ్యాల అష్టైశ్వర్యాలతోని ఆయనకు మనస్ఫూర్తిగా దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి.